హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కాంతార ఒకటి సినిమా ఓటీటీలోకి వచ్చినప్పటికీ కలెక్షన్ల సునామీ కొనసాగుతోంది. తాజాగా కన్నడలో రెండు రికార్డును బద్దలు కొట్టి సరికొత్త చరిత్ర సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ రూపీ ఎనిమిది వందల యాభై కోట్లకు పైగా వసూళ్లతో ఈ చిత్రం పాన్ ఇండియా విజయం సాధించింది. ఒకటి కన్నడ స్టార్ హీరో Rishab Shetty తాజాగా నటించిన చిత్రం Kantara Chapter ఒకటి. ఈ సినిమా అక్టోబర్ రెండవ తేదీ ప్రేక్షకుల ముందుకు వచ్చి ఊహించని విజయాన్ని సొంతం చేసుకుంది. ఎన్నో అంచనాల నడుమ ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇలా అన్ని భాషలలో అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకుని ఈ ఏడాది అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమాగా కాంతారా సరికొత్త రికార్డులను సొంతం చేసుకుంది. ఇకపోతే ఈ సినిమా ఇప్పటికే ఓటీటీలో ప్రసారమవుతున్న సంగతి తెలిసిందే. ఇలా ఒకవైపు డిజిటల్ స్ట్రీమింగ్ అవుతున్న థియేటర్లలో ఈ సినిమాకు అద్భుతమైన ఆదరణ లభిస్తుంది. ఇప్పటికీ కాంతార ఒకటి కలెక్షన్ల సునామీ ఆగలేదని చెప్పాలి. అయితే తాజాగా ఈ సినిమా Kannada Cinema ఇండస్ట్రీలో సరికొత్త రికార్డులను సృష్టించింది. కన్నడ చిత్ర పరిశ్రమలో Prashanth Neel దర్శకత్వంలో హీరోగా నటించిన కేజీఎఫ్ చాప్టర్ రెండు రూపాయలు రెండు వందల యాభై కోట్ల కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. అయితే తాజాగా ఈ సినిమా కలెక్షన్లను కాంతార ఒకటి క్రాస్ చేసినట్లు ట్రేడ్ వర్గాల నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు ఎనిమిది వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టినట్టు తెలుస్తుంది. కన్నడలో రెండు వందల యాభై కోట్లకు పైగా, తెలుగులో కాంతార ఒకటి వంద కోట్ల కలెక్షన్లను రాబట్టింది. ఇక హిందీలో ఈ సినిమా ఏకంగా రెండు వందల పన్నెండు కోట్ల కలెక్షన్లను వసూలు చేసింది. ఇలా పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాకు ఊహించని ఆదరణ వచ్చిన నేపథ్యంలో చిత్ర బృందం కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే కన్నడలో ఇప్పటివరకు అత్యధిక వసూలు రాబట్టిన కేజీఎఫ్ రెండు రికార్డులను బద్దలు కొట్టడంతో అభిమానులు చిత్ర బృందానికి అభినందనలు తెలియజేస్తున్నారు. మరి ఇప్పటికైనా కాంతార ఒకటి కలెక్షన్లకు బ్రేకులు పడతాయా, లేదంటే ఇదే జోరు కనబరుస్తుందా అనేది తెలియాల్సి ఉంది. హనుమంతుడి పాత్రలో రిషబ్. ఇక కాంతార సినిమా మంచి సక్సెస్ కావడంతో ఈ సినిమాకు ప్రీక్వెల్ సినిమాగా కాంతార చాప్టర్ ఒకటి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమా కూడా అద్భుతమైన విజయాన్ని అందుకున్న నేపథ్యంలో కాంతార యూనివర్స్ నుంచి మరిన్ని సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టు రిషబ్ వెల్లడించారు. అయితే ఈ సినిమాలు మరింత ఆలస్యంగా ప్రేక్షకుల ముందుకు వస్తాయని తెలిపారు. ఇక ప్రస్తుతం ఈయన ఇదివరకు కమిట్ అయిన సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఇక తెలుగులో కూడా Rishab Shetty వరుస అవకాశాలను అందుకుంటున్న సంగతి తెలిసిందే. జై హనుమాన్ సినిమాలో ఈయన ఆంజనేయ స్వామి పాత్రలో కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమాతో పాటు మరొక తెలుగు సినిమాకి కూడా కమిట్ అయ్యారని, త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా రాబోతోందని తెలుస్తోంది. పెళ్లిపై ఓపెన్ అయిన దేవిశ్రీ మొదటి ప్రాధాన్యత దానికే అంటూ కాంతార ఒకటి సాధించిన ఈ అద్భుతమైన విజయం చిత్ర పరిశ్రమలో ఓ సంచలనం. ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న థియేటర్లలో ప్రేక్షకులను ఆకట్టుకోవడం సినిమా బలాన్ని చాటి చెబుతోంది. ఈ కలెక్షన్ల పరుగు ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.